వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ రెండవ వార్డు మాజీ కౌన్సిలర్ శ్రీమతి కటకం పద్మావతి ఆహ్వానం మేరకు చెరువు కట్ట శ్రీ కాళికా మాత అమ్మవారి మాజీ ఎమ్మెల్యే శ్రీమతి భాను హరిప్రియ నాయక్ స్వయంగా బోనమెత్తి శివశక్తులతో కలిసి తాళాలు మంగళ వాయిద్యాలతో భక్తుల ఆనందోత్సవాల మధ్య అమ్మవారికి బోనాన్ని సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అనంతరం వారు మాట్లాడుతూ అమ్మవారి ఆశిష్యులు ఇల్లందు నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండే ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్దిల్లాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దిండిగల్ల రాజేందర్ మరియు ప్రముఖులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు কবেনখেনানানান্নান্ানারা <laughs> తాలిమాలు జరుపుకోవడం బోనాలంటే తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి హైదరాబాద్లో తెలంగాణ బోనాలు జరుగుతున్నాయి మరి దాని తర్వాత మించుకొని ఇళ్ళ పాలనే జరుగుతాయి బోనాలు అతి పెద్దగా అందరు ప్రతి శ్రద్ధలతో ఈరోజు మా వాటి నుంచి బోనాలు చేసుకోవడం కాబట్టి మరి బోనాలకు చేసిన రాజీ మెమ్మెల్ల గారు అన్న జిల్లాల పెద్దలు అక్కడ వాటిలో ఉన్న సోదరుల సోదరుల ప్రోగ్రాం చేయడానికి ముఖ్యంగా ఓం నారాయణ గారు ఓం నారాయణ గారికి రావడం దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది ఆయన వచ్చిన దగ్గర నుంచి ఈ అమ్మవారి గుడి చాలా డెవలప్ అయింది తను వచ్చిన దగ్గర నుంచి హోరాలు చేసుకోవడం కూడా తనతోటే స్టార్ట్ అయింది గతంలో ఉన్నప్పుడు ఇక్కడ సింగరేణి ఉన్నప్పుడు గతంలో ఈ అమ్మవారిని పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఇక్కడ తమిళ వాళ్ళు ముట్టి పెట్టారు ఆ రోజు నుంచి ఈరోజు వారికి జరుగుతూనే ఉన్నాయి మరి అప్పటి నుంచి ఇప్పటివరకు ఆ రోజు సింగరేణి కూడా ఇక్కడే కాబట్టి సింగరేణి ఎన్ ప్లేస్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కడిగి సింగరేణికి ఆ రోజుల్లో భయం స్వాయంత్ర డ్యూటీ చేసేవాళ్ళు వాళ్ళందరినీ అమ్మవారి ముందు దండం పెట్టుకొని పెట్టి వస్తారు చాలామంది ఎక్కువ మంది దండం పెట్టుకొని గుడికి వెళ్ళి గుడికి వెళ్ళిపోయి వచ్చేవాళ్ళు మరి అలానే ఈ రోజు తరపున అలాగనే జరుపు ఇక్కడ అమ్మవారు చాలా శ్రేష్టమైన అమ్మవారు ఏది కోరుకున్న అమ్మవారు కోరికలు నవేస్తుంది అమ్మవారికి మేము ఎప్పుడు రెండో వాటిలో మాజీ కౌన్సిలర్ శ్రీమతి కటకం పద్మావతి గారి ఆహ్వానం మేరకు ఈ కాళికా దేవాలయాలకు బోనాలు ఎత్తుకుని రావడం జరిగింది ప్రతి ఆషాఢ మాసంలో ఇక్కడ ఇల్లెందుల బ్రహ్మాండంగా ఎంతో ఘనంగా తెలంగాణ వచ్చిన కాని నుండి కూడా చేస్తున్నారు ఆషాఢ మాస అంటే నాకు తెలిసినంతవరకు హైదరాబాద్ నగరంలోనే ప్రసిద్ధి దాని తర్వాత ఇల్లెందు పట్టణంలో ఇది అదేవిధంగా రొంపేడు ఉన్నటువంటి చెడుకట్ట బస్సులో కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు ఆ రెండింటినీ కూడా ఈరోజు మాదిరి కావటం జరిగింది ఈ గుడి కూడా ఓంనారాయణ గారిని మిత్రులు మా కుటుంబ సభ్యులుగా మేము ఫీల్ అవుతాం వారు ఇక్కడికి వచ్చి పూజాధికారులు మొదలుపెట్టిన తర్వాత ఈ గుడి దినదిన ప్రవర్ధమానమతో ఇక్కడ ఒక ఈ ఇల్లపాటికే వద్ద తెచ్చే విధంగా ఈ గుడిని తీసిన ఈ గుడి పూజారిగా వ్యవహరిస్తున్నటువంటి ఓం నారాయణ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఆషాఢ మాస కోణాల సందర్భంగా ఇల్లెందుల పాటు పడుతున్న ఇల్లెందుల పాటు ప్రయాణికానికే కదా యావత్ ఇల్లెందు ప్రయాణీకం సుఖశాతులతో ఉండాలని చెప్పి మేము మనసారా కోరుకుంటూ మమ్మల్ని ఆహ్వానించిన మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాము రెండవ వాడు సత్యనారాయణపురంలో పెద్ద ఎత్తున ఇల్లెందుల పాడులో ఆషాఢ మాసం అంటేనే బోనాల జాతర ఆ పెద్దమ్మ తల్లిని ప్రతి ఒక్కరు కూడా మనసారా కొలుచుకొని ప్రతి ఇంటి నుంచి బోనం సమర్పించేటటువంటి ఒక పెద్ద పండుగ ఆడపడుచిన పండుగ మరి ఈ రోజున ఇల్లేందుల పాడులో కాళీమాత గుడి దగ్గర బోనం సమర్పించడం జరిగింది స్థానిక మరి మాజీ కౌన్సిలర్ గారు పద్మావతి గారు అలాగే పెద్దలు దినిగల రాజేందర్ గారు అలాగే నాయకులు సునివేర్ గారు అందరి సమక్షంలో మరి ఇక్కడ బోనం అనేది సమర్పించడం జరిగింది మరి ఇక్కడ నన్ను ఇన్వైట్ చేసి ఇంత పెద్ద ఎత్తున ఆ తల్లి ఆశీర్వాదం అందుకునేలాగా చేసినటువంటి మరి పద్మావతి గారికి అలాగే కేంద్రపాడు ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మన తెలంగాణ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గుడి దగ్గర నూట యాభై సంవత్సరాల పురాతనమైన గురించి నేను ఇక్కడికి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాల పైన అయింది వచ్చిన తర్వాత ఇంకా కార్యక్రమం నడుపునట్టు పంతొమ్మిది సంవత్సరాల బోనాలు మొదలుపెట్టి అమ్మవారి అనుగుణ్యతో మొదలైపోయింది రాను రాను ఇది అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇట్లా జనాలు కూడా వస్తున్నారు ఇది పంతొమ్మిదో సంవత్సరం ఇది బోనాలు మొదలు పెట్టుకొని ఉత్సవ కార్యక్రమాలు ఇట్లనే అభివృద్ధి చెందుతూ ప్రజల సహకారం ఉంటే బాగుంటుంది వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నెన్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు